నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం ఎల్బాక గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్లో ముందస్తుగా బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ప్రధానోపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులకు తెలంగాణ బతుకమ్మ ఎలా వచ్చిందో వివరించారు. తెలంగాణ ఆచార, సంస్కృతి సాంప్రదాయాలను అద్దం పట్టేది బతుకమ్మ పండుగని, తెలంగాణలో అక్క చెల్లెళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో 9 రోజులుగా పువ్వులను పేర్చి జరుపుకునేదే బతుకమ్మ పండుగ అని, తెలంగాణ పల్లెలలో బతుకమ్మ పండుగకు విశేష ఆదరణ ఉంటుందని విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు.
నాతో పనిచేసేటువంటి, పని చేసినటువంటి ఉపాధ్యాయులకి నా మీద ఉన్న నమ్మకం, ప్రేమ, వాళ్ళ సహకారమే ఈ అవార్డు తీసుకోవడానికి దోహదపడ్డదని సగర్వంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. Thank you. ఈ జన్మకి చాలు.
ఓకే, అవకాశం ఉంటే చూద్దాం, మనం చేసే పని బట్టి జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు వస్తుందా రాదా. అవార్డు కోసం అయితే పనిచేసేది లేదు, ఇన్ని రోజులు చేసింది కూడా అవార్డు కోసం ఎప్పుడు చేయలేదు. ఒక ప్రయత్నం జరిగింది, అందులో సక్సెస్ అవ్వడం జరిగింది. పని చేస్తా పోదాం, పిల్లలే ముఖ్యం, వాళ్ళ చదువే ముఖ్యం, వాళ్ళ డిసిప్లినే ముఖ్యం. ఇంకొక ముఖ్యమైన సంఘటన ఏంటంటే మన బడిలో 100 మందిని చేయడం ముఖ్యం. అది లాస్ట్ 2 ఇయర్స్ నుంచి టార్గెట్ ఉండే నాకు, 100 తీసుకెళ్ళాలి, 100 తీసుకెళ్ళాలి. వీణవంక బడి కన్నా మనం ముందర ఉండాలి. మూడో స్థానంలో ఉన్నాం మనం వీణవంక మండలంలో. ఫస్ట్ చల్లూరులో ఎక్కువ మంది ఉన్నారు, రెండవ స్థానంలో వీణవంక ఉన్నది, మనం మూడో స్థానంలో ఉన్నాం. నేను వచ్చిన కొత్తలో మనం లాస్ట్ స్థానం, మన 8వ స్థానం, అవన్నీ 7 స్థానాలు. ఇప్పుడు కొంత తిరిగినాం, రెండో ప్లేస్కి వెళ్తే కొంత మంచిగా ఉంటుంది. ఇంకొక విషయం నేను సగర్వంగా చెప్పేది ఏంటంటే, మనం మూడో స్థానంలో ఉన్న ఏ పోటీలా ఎవ్వరికి తీసుకో. చల్లూరు వాళ్ళు ఫస్ట్ వచ్చిర్రా, సెకండ్ ఎల్బాకోలే ఉంటారు. ఒకవేళ ఎల్బాకోలే ఫస్ట్ వచ్చిర్రా, నెక్స్ట్ చల్లూరు వాళ్ళు ఉంటారు. తర్వాతనే ఇంకా మోడల్ స్కూల్ కానీ ఇంకే స్కూల్ కానీ పోటీ. అంటే మనం 70 మంది ఉన్నా వాళ్ళు మనకన్నా 3 రెట్ల సంఖ్య ఎక్కువ ఉన్నా వాళ్ళకు మనం పోటీ ఇవ్వడంలో ఏ మాత్రం వెనుకకు తగ్గట్లేదంటే అది మన ఉపాధ్యాయులందరి బోధన, మన పిల్లలందరి పట్టుదల. ఎంత చక్కటి పిల్లల్ని మాకు పంపిస్తున్నటువంటి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you sir, thank you.
Chairperson Tirumala గారికి మరియు నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు శ్రేయోభిలాషులు, మా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులందరికీ నమస్కారం. విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. అందరికీ ముందస్తు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మన తెలంగాణలో అతి ముఖ్యమైన పండుగ, అతి పెద్ద పండుగ బతుకమ్మ, దసరా. కాబట్టి ఈ పండుగను మనం తెలంగాణ ప్రాంతం మొత్తంగా అందరూ ఘనంగా నిర్వహించుకుంటారు. అయితే మీరందరూ కూడా రాబోయే 9-10 రోజుల్లో బతుకమ్మ పండుగని ఇళ్లలో ఘనంగా నిర్వహించుకుంటారు. అయితే ఈ పాఠశాలలో మనం ముందస్తు నిర్వహించుకోవడానికి కారణం ఏంటి? మీరందరూ విడివిడిగా ఇళ్లలో నిర్వహించుకుంటారు. అయితే మనందరం ఇక్కడ విద్యార్థిని విద్యార్థులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో కలిసి ఇక్కడ సంబరం చేసుకోవడం అనేది ఈ పాఠశాలలో ఆనవాయితీగా వస్తుంది. ఇంతకుముందు చైర్పర్సన్ గారు చెప్పినట్టు మేము చదువుకున్నప్పుడు లేదు, ఇప్పుడు ఉన్నది అంటే ఇప్పుడు ఉన్నది, కొన్ని పాఠశాలల్లో ఉన్నది, అన్ని పాఠశాలల్లో లేదు. కానీ ఏ పాఠశాలలో జరగని రీతిలో అత్యంత వైభవంగా మన పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. నేను ఈ పాఠశాలకు వచ్చిన
నేను పేరు నా పేరు తిరుమల, ఏఏపి స్కూల్ చైర్మన్ని, జెడ్పిహెచ్ఎస్ ఎల్బాక. ఈరోజు మా స్కూల్లో ప్రీ బతుకమ్మ వెడ్డింగ్ బాగా సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. మా ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు గారు ఇంతకుముందు లేకుండే, వీళ్ళు వచ్చిన తర్వాత సెలబ్రేషన్స్ చాలా బాగా, అంటే ఎంత చక్కగా చేస్తున్నారో. అంతకుముందు మాకు స్కూల్లో స్ట్రెంత్ చాలా తక్కువ ఉండే. ఇప్పుడు ఈ టీచర్స్ వచ్చిన తర్వాత ప్రతి ఇంటింటికి వెళ్ళడం, గవర్నమెంట్ విద్యా బోధన ఎట్లా ఉంటుంది, ప్రైవేట్ విద్యా బోధన ఎట్లా ఉంటుంది అనేది మోటివేషన్ చేసి పేరెంట్స్కి వాళ్ళని మోటివేషన్ చేసి, ఒకప్పుడు 10-15 ఉన్న స్ట్రెంత్ని ఇప్పుడు 100% 100 తీసుకొచ్చిర్రు. అట్లానే మా స్కూల్లో ఉపాధ్యాయునికి రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు వచ్చింది. దానికి చాలా సంతోషంగా, గౌరవంగా ఉంది మా స్కూల్కు. అలా ఇంకా ముందు ముందు కూడా చాలా పిల్లల్ని కూడా తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. మేము కూడా ముందుకొచ్చి ఇంకా వాళ్ళ పిల్లల పేరెంట్స్ని మోటివేషన్ చేసి ఇంకా స్ట్రెంత్ని పెంచాలని కోరుకుంటున్నా. సెలబ్రేషన్ మాత్రం చాలా బాగా చేస్తున్నారు. పిల్లల స్టడీ విషయంలో కూడా ప్రైవేట్ ఇంతకుముందు పేరెంట్స్ మాట్లాడుతూ చెప్పింది ఏంటంటే, వాళ్ళ పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదివిన దానికంటే ఎక్కువ గవర్నమెంట్ స్కూల్లోనే చదివితే మంచి స్టడీ ఉన్నది, మా టీచర్స్ బాగా చెప్తుర్రు అనే విషయం పేరెంట్స్ చెప్తుర్రు. ఆ విషయంలో చాలా సంతోషంగా ఉంది. ఈ టీచర్స్ ఈ స్కూల్కు దొరకడం ఈ స్కూలు అదృష్టం, మా పేరెంట్స్ అదృష్టం, మా ఊరు అదృష్టం అని మేము భావిస్తున్నాం. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
బతుకమ్మని చెరువులో నిమజ్జనం చేయడం వల్ల చెరువులో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా పరిశుభ్రంగా అవడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఈ కాలంలో పెరిగేటటువంటి పంటలకు సంబంధించిన వాటితోటి నైవేద్యాలు తయారు చేయడం వల్ల మరి ఇక్కడ మనందరికీ కూడా మంచి ఆరోగ్యం అనేది సమకూరే అవకాశం ఉంటుంది. అలాంటి ఉద్దేశంతో విద్యార్థులకు పాఠశాల దశలోనే సంస్కృతి సాంప్రదాయాలు తెలియాలి, అవన్నిటిని వాళ్ళు ఆచరించాలనే ఉద్దేశంతో ఇక్కడ మేము ట్రెడిషనల్ డేని కూడా నిర్వహించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. మరి ఇలా ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని చక్కగా విజయవంతం చేస్తున్నారు. అందరికీ శుభాకాంక్షలు.